ఓం సాయిరామ్. శ్రీధర్ తన ఫ్యామిలీ అంతా కూడా సాయిబాబా భక్తులు. ప్రతిరోజు కూడా సాయిబాబాను ధ్యానం చేసేవారు, పూజించేవారు. అయితే అతనికి పెళ్ళీడు వచ్చినటువంటి కూతురు కూడా ఉంది. తన పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. పెళ్లి చూపులు కూడా జరుగుతున్నాయి. కొన్ని రోజుల తర్వాత పెళ్లి తరపు వారు కూడా వచ్చారు. పెళ్లి చూపులు జరిగాయి. ఇద్దరు కూడా ఓకే అనుకున్నారు. పెళ్లి సంబంధం కుదిరింది. మాట ముచ్చట జరిగింది. పెళ్లి డేట్ కూడా నిర్ణయించుకున్నారు. ఇక ఇటు పెళ్లి కూతురు ఇంట్లో పనులు స్టార్ట్ అయ్యాయి. అటు పెళ్లి కొడుకు ఇంట్లో కూడా పనులు స్టార్ట్ అయ్యాయి. ఇరువురు కుటుంబాలు పెళ్లికి సంబంధించిన పనులలో నిమగ్నమయ్యారు. పెళ్లి ఫంక్షన్ హాల్ బుక్ అయిపోయింది, క్యాటరింగ్ బుక్ అయిపోయాయి, సన్నాయి వాయిద్యాలు, గిఫ్ట్స్కి అన్నిటికీ కూడా తిరుగుతూ వాళ్ళు వారి పనులు సక్రమంగా చేసుకుంటున్నారు. చాలా ఆనందంగా హ్యాపీగా అందరూ చేసుకుంటున్నారు. కానీ అదేంటో తెలియదు, ఒక్కసారిగా వాతావరణ శాఖ వారు భారీ బీభత్సమైనటువంటి వర్షం పడుతుందని చెప్పి టీవీలలో, రేడియోలలో హెచ్చరించడం జరిగింది. అది ఎంత బీభత్సమైన వర్షం అంటే మోకాళ్ళ లోతు వరకు నీళ్లు వస్తున్నాయి. శ్రీధర్కి చాలా బాగా భయం వేసింది. పెళ్ళి రేపు పెట్టుకుని ఇవన్నీ ఇలా జరుగుతున్నాయి ఏంటి అర్థం అవ్వలేదు. ఇంత లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తుంటే అందరూ హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేయాలి, కానీ ఈ విధంగా ఎందుకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయని తనకు అర్థం కాలేదు. అప్పుడు తను సాయిబాబాకు మొక్కుకొని, సాయినాథ నువ్వే రక్ష, ఏం చేస్తావో ఏంటో తెలియదు, పెళ్ళి అయ్యేంత వరకు ఈ వర్షం పడకుండా చూడు స్వామి, ఎవరు ఎలా వచ్చారో వాళ్ళు హ్యాపీగా వాళ్ళ ఇంటికి చేరేటట్టు చూడు, అది నీ బాధ్యత అని చెప్పి దండం పెట్టుకున్నాడు. అదేంటో తెలియదు, రాత్రి వరకు పడుతున్నటువంటి వర్షం తెల్లారి పెళ్లి సమయం నుంచి సాయంత్రం వరకు వర్షం లేకుండా నిర్విఘ్నంగా పెళ్లి జరిగింది. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వారు ఇరువురు కూడా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా సాయి భక్తులు కావడం వల్ల వారు వెళ్ళి సాయికి మొక్కుకున్నారు. శ్రీధర్ కూడా తన ఫ్యామిలీతో ధన్యవాదాలు తెలుపుకున్నాడు. ఇంత బీభత్సమైన వర్షం పడుతున్నా కానీ ఈ ఒక్కరోజు వర్షం పడకుండా ఉండడానికి కారణం ఏంటి అని ఆలోచించారు. ఇదంతా కూడా సాయిలీల అని గ్రహించి వారు ఎంతో ఆనంద పరవశంతో కూతురు పెళ్లి చేసుకున్న ఆనందంలో చాలా హ్యాపీగా ఉన్నారు. ఓం సాయిరామ్.